హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు కానీ మూడు నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలైతే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలి అనుకునే వాళ్ళు కానీ కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను. మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు అయితే మొత్తం టోటల్ వచ్చేసి మనకి ముప్పై పిల్లలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఈ ముప్పై పిల్లలు డీటెయిల్స్ అయితే చెప్తాను బ్రదర్. ఎందుకంటే ఈ పిల్లలు నేనే మన సబ్స్క్రైబర్కి నేనే ఒక సిక్స్ మంత్స్ ముందైతే నేను ఇప్పించాను. అన్నవాళ్ళు నా దగ్గరకు వచ్చారు, నేనే ఇవి ఓబులాయపల్లి విలేజ్లో రైతు దగ్గర ఇప్పించాను. మొత్తం టోటల్ ముప్పై రెండు పిల్లలు ఇప్పించాను. రెండు పిల్లలు ఏదో డ్యామేజ్ అయ్యాయి, మిగతా ముప్పై పిల్లలు అయితే బాగున్నాయి. అప్పుడు ఇవి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. అప్పుడైతే నేను ఫోర్ మంత్స్ పిల్లలు అయితే ఇప్పించాను. ఇప్పుడు వచ్చేసి ఇటు ఏజ్ వచ్చేసి మనకి ఏడు నెలలు ఎనిమిది నెలలు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ పిల్లలు అయితే ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ వచ్చేసి మన బ్రదర్ వచ్చేసి ముప్పై ఐదు నుంచి నలభై కిలోల మధ్యలో వస్తాయని చెప్పున్నారు. నాకు తెలిసి ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోలు లైవ్ వెయిట్ లైవ్ వెయిట్ అయితే వస్తాయి. ఎందుకంటే కొన్ని చిన్న పిల్లలు ఉన్నాయి, పెద్ద పిల్లలు. యావరేజ్ మీద ముప్పై ఐదు ఐదు కిలో ముప్పై ఐదు కిలోలు లైవ్ వెయిట్ అయితే వస్తాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మన బ్రదర్ వచ్చేసి మనకి టోటల్ ముప్పై పిల్లలు. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి ఇరవై ఆరు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం కూడా ఇస్తున్నాడు. ఇవి కేజీ లైవ్ వెయిట్ వచ్చేసి మనకి నాలుగు వందల రూపాయలుగా చెప్తున్నాడు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు డిస్టిక్ ముత్తుకూరు మండలం నేలటూరు విలేజ్ బ్రదర్. ఇది వచ్చేసి మనకి నెల్లూరు డిస్టిక్ ముత్తుకూరు మండలం నేలటూరు విలేజ్లు అయితే ఉన్నాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను. బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు పూర్తి డీటెయిల్స్ అయితే మాట్లాడుకోవచ్చు.
ఇంకెవరికైనా సరే ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలకు కావాలన్నా, లేదనుకుంటే ఫైవ్ మంత్స్ పిల్లల గురించి కావాలన్నా నా నెంబర్కి కాల్ చేయండి, వాటి డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. ఎవరైనా సరే జీవాలు కొనాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఉంటుంది కాబట్టి బ్రదర్ నెంబర్కి కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే వీడియోలో ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో చూసి అడ్వాన్స్ వేయడం కానీ ఫోన్లో బేరం చేసుకోవడం కానీ అలాంటివి అయితే చేయొద్దు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి బ్రదర్. పోతే ఇంకొక విషయం ఏంటంటే వీడియో తీసేటప్పుడు పొలాల్లో మేసేటప్పుడు తీయొద్దు. రెండు నిమిషాల పైన ఉండేలా వీడియో తీసి నాకు పంపించండి. చాలామంది రెండు నిమిషాల లోపల వీడియో పెడుతున్నారు. మీ వాటి డీటెయిల్స్ మీ డీటెయిల్స్ చెప్పడానికి టైం సరిపోదు కాబట్టి వీలున్నంత వరకే రెండు నిమిషాలు మూడు నిమిషాలు నీట్గా వీడియో తీసి నా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.